ఓం శ్రీ గణేశాయ నమః. Welcome to hanuman bhakthi creationsకి స్వాగతం అండి. నమస్కారం అండి. ఈరోజు మనము వ్రతాలలో ఒక వ్రతం గురించి తెలుసుకుందామండి. ఇది radha sapthamiకి లేదా శివరాత్రికి పట్టుకుంటారు. అదే గ్రామ కుంకుమ నోమండి. ఇది చాలా పవిత్రమైన నోము, చాలా అత్యంత మహత్యం గల నోము, చాలా ఫలం ప్రసాదిస్తుంది. ఇక్కడ శ్రద్ధాభక్తులతో ఆచరించాలి, నమ్మకం విశ్వాసం ఉండాలి. అయితే దీనికి ఒక కథ కలదు. ఈ నోము గురించి వినండి. పూర్వకాలం నాటి మాట. ఒక స్త్రీ ఒక ఆపదలో చిక్కుకున్న మరొక స్త్రీకి ఈ నోము గురించి చెప్పిందంట. ఈ నోము పేరే గ్రామ కుంకుమ నోము. ఈ నోము ఆచరించిన వారికి ఆ స్త్రీకి పసుపు కుంకుమలు నిలుస్తాయి, దీర్ఘ సుమంగలిగా జీవిస్తుంది, ఐదోతనం కాపాడుకోగలుగుతుంది. ఈ కథ విని వ్రతం చేసి ఉద్యాపన తెలుసుకొని ఒక పల్లెలో జీవించే ఒక బ్రాహ్మణ స్త్రీ తన భర్త మరణావస్థ నుండి కాపాడుకోగలిగింది. అదే వినండి. అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక స్త్రీకి వివాహమైంది. ఆమె అత్తింట కాపురం చేస్తున్నది. పాపం కొంతకాలానికి ఆమె భర్త జబ్బున పడి మరణించాడు. అయితే ఆమె ఏం చేయాలో తోచక ఆ స్త్రీ చెప్పిన కథ గుర్తుకొచ్చిందనమాట, గ్రామ కుంకుమ నోమని. ఆ నోము నోచింది, భర్తను రక్షించుకుంది. ఏమాత్రం ఆలస్యం చేయక, అశ్రద్ధ చేయక, శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో నోము నోచుకుంది. ఆమె పళ్ళు, పసుపు, కుంకుమ సిద్ధం చేసుకుని గ్రామమందలు వీధి వీధి తిరిగి ముత్తైదులకు పంచుతుంది. మొదటి వీధి పంచుతుండగా అక్కడ పరుగు పరుగున ఆడపడుచు వచ్చింది. వచ్చి వదిన, అన్నయ్య చనిపోయాడని చెప్పింది. అయితే ఇంటికి రా అంది. ఆమె మాత్రము ఏం భయం లేదు, నేను గ్రామ కుంకుమ నోము నోస్తున్నాను, ఆపద ఉండదు, ఎవరు భయపడకండి అని చెప్పింది. ఆ తర్వాత గండం గట్టెక్కుతుందని ధైర్యంగా చెప్పి వెళ్ళిపోయింది. ఇక రెండో వీధిలో ఉండి వెళుతుండగానే ఆమె కుమార్తె పరుగు పరుగున వచ్చి, అమ్మ, తండ్రిగారు మరణించారు, ఇక నీవు వెంటనే ఇంటికి తిరిగిరా అంది. ఆమె భయపడకండి, ధైర్యంతో ఉండండి అమ్మ, నేను గ్రామ కుంకుమ నోము నోస్తున్నాను, భయం లేదు, తండ్రిగారికి మరణం ఉండదు, నీవు ఇంటికి వెళ్ళు అని అంది. ఇక మూడో వీధిలో పంచపెట్టసాగింది. ఇంతలో నీ భర్త మరణించాడు, శవంకు స్నానాది కార్యక్రమాలు చేయించాలి, ఇంటికి రాని అత్తగారు కబురు పెట్టింది. అయినా భయపడకండి, ధైర్యంగా ఉండండి ఆమె అని చెప్పి ఆమె తన నోచిన నోము తనను తప్పక కాపాడుతుందని, భర్తను రక్షించగలుగుతుందని నమ్మకంతో ఇంటికి రాక మొత్తం పంపకం అయితే గానీ ఇంటికి రానని కబురు పెట్టింది. పంపకం పూర్తి చేసుకుని ధైర్యంగా ఇంటికి వచ్చింది. అంతే, ఇంకా మరణించాడన్న భర్త నిద్ర నుండి మేల్కొని వచ్చినట్లు మంచంపై నుండి లేచి కూర్చున్నాడు. అందరూ పరమానంద భర్తులయ్యారు, సంతోషించారు, ఆనంద పరవశంలో తేలియాడారు. ఇదంతా నోము మహిమే, వ్రత మహాత్యమని అంది. నోమును పొగుడుకుంది. ఈ నోము చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి అని భావించింది. ఇక ఆమె ప్రతి ఏటా నోము నోచి ఇహమందు సుమంగలిగా జీవించి పరమందు మోక్షం నొందింది. భర్త యోగక్షేమాలు కోరువారు ప్రతి ఆడపడుచులు నోచుకోదగ్గ నోమిది. అయితే ఉద్యాపన ఏంటంటే, ఒక శుభముహూర్తం నిర్ణయించుకొని సూర్యోదయం కాగానే కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానం చేసి గౌరీదేవిని సహస్రనామాలతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. అనంతరం 5 5 వీషల పసుపు, 5 వీషల కుంకుమ సిద్ధం చేసుకోవాలంటే 5 కిలోలు లేదా కేజీంబావు కేజీంబావు. పండ్లు, కర్పూరము, సాంబ్రాణి సిద్ధం చేసుకుని, సుగంధ ద్రవ్యాలు సిద్ధం చేసుకొని మీరున్న ప్రాంతమందు కానీ, గ్రామమందు కానీ, పట్టణమందు కానీ, నగరమందు కానీ ఏదేమైనా శక్తానుసారంగా క్రమంగా సక్రమంగా పంచిపెట్టుకోవాలి. అనంతరం 5 ముత్తైదులకు తృప్తిగా భోజనం పెట్టవలెను. వారికి ఇంటికి ఆహ్వానించి తలంటు నీరు పోసి పువ్వులు, పసుపు, కుంకుమ, రవిక గుడ్డలు ఇచ్చి తాంబూలం ఇచ్చి సంతోషపెట్టవలెను. ఈ వ్రతంను వసంత ఋతువునందు శ్రేష్టమైనది. అందుకే radha sapthami శివరాత్రిగాను పట్టుకుంటారు. అత్యంత ఫలదాయకమైంది. Thank you అండి. నా కథ వ్రత విధానం నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.